ఉతామార్లు వద్దు.
4.
ఇంకా రాబోయే రోజుల్లో అంతా కూడా R&Dకి వెళ్ళాలి. మీరు వాస్తవాలు తీసుకోవాలి, దానిపైన ఎంత వచ్చిందో చూసుకొని ఖర్చు ఎంత అయిందో చూసుకొని ఖర్చు ఎట్ట తగ్గిస్తారు, ఆదాయాన్ని ఎట్ట పెంచుతావో నువ్వు ప్రయోగం చేయాలి.
Okay sir.
వాళ్ళే సైంటిస్టులు, ఆ సైంటిస్టులు ఉపయోగించి నువ్వు నిమిత్త మాత్రుడుగా అందరినీ కోఆర్డినేట్ చేయాలి.
అలాగే సార్.
ఆ ఎక్సర్సైజ్ ఇంకా స్టార్ట్ కాల. ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టరీ కింద వరి వేస్తే తక్కువ వస్తుంది కాబట్టి పామాయిల్ బెటర్ కాబట్టి అందరూ పామాయిల్కి వెళ్తున్నాం. కానీ మనం చేయాల్సింది ప్రతి ఒక్క రైతు ఇంకొక పక్క చెప్పు, ఈ 450 ఎకరాలు 455 ఎకరాల
424 ఎకరాలు సార్.
420 ఎకరాల్లో మల్టీ క్రాప్ ఏమేమి ఉంది,
మల్టీ క్రాప్ వచ్చేసి సార్ అందులో మనకి కోకో ఉంది సార్.
ఎంత ఉంది?
కోకో వచ్చేసి 164 ఎకరాలు ఉంది సార్.
ఓకే, తర్వాత
దాంట్లో మళ్ళీ మనకి ఒక్క సార్ ఒక్క 11 ఎకరాలు ఉంది సార్ అందులో.
అందులో
ఆ తర్వాత వచ్చేసరికి అందులో మనకి అరటి 17.6 ఎకరాలు ఉంది సార్.
అది బిగినింగ్,
అవును సార్, ఫస్ట్ నా 4 years లోపు వేసుకుంటున్నారు సార్.
first వేసేది. తర్వాత పెప్పర్ వేసారా?
ఇప్పుడు వచ్చేసి పెప్పర్ వేస్తున్నారు, మిరియాలు వేస్తున్నారు సార్.
ఎంత వేసారు?
7 ఎకరాలు ఉంది సార్.